ఇప్పుడు మనము గరుడాసన చేద్దాము. గరుడాసన బెనిఫిట్స్ ఏంటి తెలుసుకుంటే మనము చాలా ఉపయోగపడుతుంది మనకు. కాబట్టి ఏంటంటే ఇది గరుడాసన అంటే లైక్ ఫ్లయింగ్ చేస్తుంది కాబట్టి గరుడ గ్రద్ద బోన్స్ చాలా లైట్ వెయిట్గా ఉంటాయి వాటికి, సో చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కాబట్టి మనము ఈ గరుడాసన ద్వారా మనకు బోన్స్ని లైట్ వెయిట్గా చేసుకోవచ్చు. బాడీ లాక్ అవుతుంది కాబట్టి మనకి ఆసనం ఎలా వచ్చిందనేది కాదు ఇంపార్టెంట్, ఆ పోస్చర్లో ఉండడం ఇంపార్టెంట్. కొంచెం చూడండి, నెమ్మదిగా ప్లస్ చేతులు రెండు చేతులు స్ట్రైట్ చేసుకొని స్లోగా ఇలా లాక్ చేసుకొని ఇటు గాలి తీసుకొని వచ్చి కింద లెగ్ కింద మనకి లాక్ చేయాలి. కింద ఇట్లా స్లోగా తీసుకొచ్చి రెండు చేతులు ఇలా తీసుకొచ్చి ఇలా ఓకే. ఇలా పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా బెండ్ చేసుకోవాలి. నెమ్మదిగా బెండ్ చేసుకుని ఎంతసేపు ఉండగలిగితే ఉండి ఉండేసి నెమ్మదిగా ఇలా స్లోగా రైస్ చేసి ఇలా ముందుకు బెండ్ అవ్వాలి. ఒకవేళ ముందుకు బెండ్ అవ్వడం కష్టమైతే మీరు జస్ట్ అక్కడే ఉండిపోయి ఇలా లాక్ చేసుకోవచ్చు. జస్ట్ వింగ్స్ ఓపెన్ చేసినట్టు చేసి ఇలా తీసుకొచ్చి లాక్ చేసి ఇలా స్లోగా కాల్ని వాపస్ తీసుకోవాలి. ఓకేనా? ఇది గరుడాసన. లెఫ్ట్ లెగ్ మళ్ళీ సేమ్ ఇలాగే. ఇక్కడ చూడండి, మెయిన్ ఇక్కడ లాక్ మ్యాక్సిమం ఎంత లాక్ చేయగలిగితే మీరు అంత మంచిదన్నమాట. అది ఇంపార్టెంట్ అక్కడ. అంటే ఇక్కడ రెండు ఇక్కడ ఇలా ఇలా చేయడం చేత బోన్స్ ఎనర్జీ తయారయ్యేది బోన్స్కి వెళ్తుంది అనమాట. మనం ప్రతి శ్వాస ఇప్పుడు చేసే ప్రతి శ్వాస బోన్స్కి డైరెక్ట్ బోన్స్ వరకు తీసుకెళ్తుంది. సో బోన్స్లో ఏముంటాయి, నరాలు ప్లస్ బోన్ మ్యారో ఇవన్నీ ఉంటాయి కదా. సో అది మేజర్ అనమాట. రెడ్ బ్లడ్ సెల్స్ ఇవన్నీ పుట్టడానికి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి ఇది ఎంప్టీ స్టమక్తో అయితే చేయాలి, బట్ పూర్తి ఎంప్టీ స్టమక్ అక్కర్లేదు. ఫస్ట్ పూర్తి అంటే ఒక టూ త్రీ అవర్స్ చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ మనము నిలబడి చేసుకోవచ్చు కాబట్టి ఎక్కడైనా ఎమర్జెన్సీలో అంటే గ్యాప్లో ఉన్నప్పుడు నిలబడి నిలబడి చేసి ఇక్కడ కింద పొజిషన్ మనకి కుదరలేని పక్షంలో ఇలాంటివి స్టాండింగ్ ఆసనాస్లో ఇది బాగా పనిచేస్తుంది మనకి. బాడీ బోన్స్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనకి మేజర్ సిస్టమ్ కాబట్టి అంటే స్కెలిటల్ సిస్టము కాబట్టి దీనికి కాల్షియము మళ్ళీ తర్వాత డి విటమిన్ ఇవన్నీ ఆటోమేటిక్గా లభించేస్తాయి మనకి. బయట తక్కువ వచ్చినా కూడా డి విటమిన్ గురించి భయపడద్దు, కాల్షియం గురించి భయపడద్దు లభించట్లేదని. ఇలా చేసుకుంటే కనుక మనకి గ్యారంటీ. లేడీస్కి చాలా అవి ఖర్చు అవుతూ ఉంటాయి కాబట్టి ఇది కంపల్సరీ చేసుకోవాలి. అందరూ చేసుకోవాల్సిందే, ఎవరికైనా కంపల్సరీ చేసిందే, వాళ్ళకి ఇంకా ఎక్కువ ఖర్చు అవుతుంది కాబట్టి. అవునా సరే, ఇది thank you very much అండి.